శ్రీ శ్రీనివాసం శివదేవసేవ్యం శ్రీ వెంకటేశం శిరసా నమామి.
Mogudspellams భలే భలే mogudspellams.
ఏది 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 నా జోబులో ఉండాల్సిన మనీ పర్సే.
ఏంటి ఏది ఏది ఏది? మీ పల్స్ తెలుసు కాబట్టి పర్సు దాచేసా.
పర్సు దాచేయటం ఏమిటే? అసలు పర్సు లేకుండా ఆఫీస్కి ఎలా వెళ్ళాలి?
ఒరే బేవర్సు, ఎందుకురా నీకు పర్సు? రోజు దాంట్లో వెయ్యి రూపాయలు పెట్టుకెళ్తున్నావు. మరి నీ పాకెట్ మనీని దేని జాకెట్లో పెడుతున్నావో గాని సాయంత్రానికి ఖాళీ పర్సు వస్తుంది.
అవ్వ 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 శ్రీరామచంద్రుడు వంశంలో పుట్టానే నేను, అలాంటిది నన్ను నన్ను అనుమానిస్తున్నావా?
హే, సొల్లు కబుర్లొద్దు, చెప్పండి. మీ ఆఫీస్లో కొత్త స్టెనో వచ్చి చేరింది కదూ?
కొత్త స్టెనోనా? లేదే.
అయితే పాత స్టెనోతోని కొత్త పరిచయాలన్నమాట.
ఓసి నీ అనుమానం తగలయ్యా, పాత స్టెనోతో కొత్త పరిచయాలు పెంచుకోవాల్సిన కర్మ నాకు పట్టలేదే.
అయితే పాత స్టెనోతోనే పాత పరిచయాలన్నమాట.
ఎందుకే బుజ్జి ప్రశాంతంగా ఉన్న మన కాపురాన్ని అశాంతి పాలు చేస్తున్నావు? ఈ మధ్య నీకు బాగా మిస్అండర్స్టాండింగ్ ఎక్కువైపోయిందే. నమ్మకూడనివి నమ్ముతున్నావు, నమ్మాల్సినవి నమ్మడం లేదు.
అయితే నన్ను నమ్మించడానికి గట్టి ప్రయత్నమే చేస్తున్నారన్నమాట.
వారే నాయన, దీని మెంటల్కి నాకు బీపీ, షుగరు, పైల్స్ అన్నీ ఒకేసారి వచ్చేటట్టున్నాయి. ఒసేయ్, నేను పర్సులో వెయ్యి రూపాయలు పెట్టుకుని నాలుగు రోజులైందే.
ఓ,
అంతకు ముందు కూడా నీ తల్లో పూలకి, నీ తల్లో పేల మందుకి తప్ప ఇక దేనికి వాడలేదే.
మీరు తలలో కాదు చెవిలో పెడుతున్నారు పువ్వులు.
వచ్చే వారం పండగ వస్తుంది కదా, నీకు కొత్త చీర కొందాం అనుకుంటున్నానే.
చీర నిజమా?
నీ మీద ఒట్టు.
<laughs> నాకు తెలుసండి, మీరు ముంచే మనిషి కాదు, మంచి మనిషి అని. అనవసరంగా అపార్థం చేసుకున్నాను. ఇదిగోండి పర్సు, వైలెట్ కలర్ తీసుకోండి. ఇందులో వెయ్యుంది. చీర వెయ్యికి తగ్గితే చెయ్యి కట్టయిపోద్ది.
అమ్మో, కలరు నీ కలర్కి తగ్గకపోయినా నా కాలు కట్ అయిపోద్దని నాకు తెలుసు. ఇదిగో నువ్వు లోపలికి వెళ్ళు, వెళ్ళిపో.
మా ఆయన బంగారం.
అలాగే వెళ్ళు. చూస్తావేంటి, నేను ఆఫీస్కి వెళ్తున్నా, నువ్వు లోనికి వెళ్ళు. Tata, bye bye, cheerio, bye bye.
Tata, bye.
ఆగు,
ఓ మీరా మూలశంకరం గారు?
పళ్ళు రాలిపోతాయి. మూల శంకర్రావు కాదు, మూల శంకర్రావు, మూల శంకర్రావు.
ఏదో ఒకట్లేండి, ఇలా దారి కాస్తున్నారేంటి? రౌడీ మామూలు ఏమైనా వసూలు చేస్తున్నారా?
రౌడీనే, నీ పాలిట రౌడీలకు రౌడీని. బొడ్లో కత్తి పెట్టి తిరుగుతున్నాను. మర్యాదగా చెప్పు, మా ఆవిడ పంకజం ఎక్కడా?
ఇంట్లో లేదా? నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదే.
ఒరేయ్, నా పెళ్ళం నాతో చెప్పి బయటికి వెళ్ళాలి కానీ నీతో చెప్పి బయటికి వెళ్ళడం ఏమిట్రా?
సరదాగా అన్నానులేండి. మీ ఆవిడ ఎక్కడుందో నాకెలా తెలుస్తుంది? ఆ గుర్తొచ్చింది, ఇందాక మేడ మీద ఒడియాలు ఎండబెడుతుంటే చూశాను.
అక్కడ నువ్వేం చేస్తున్నావు?
జాడించి వేస్తున్నాను
ఏంటి?
బట్టలు, ఉతికి జాడించి దండెం మీద వేస్తున్నాను.
అమ్మయ్యా,
ఇప్పటికైనా తప్పుకుంటారా?
తప్పకుండా. కానీ ఏమిటి వెయ్యి రూపాయలు పెట్టి మీ ఆవిడికి చీర కొంటా అంటున్నావేంటి? వినేశా, మొత్తం వినేశా.
వింటే విన్నారులేండి. అయితే ఇప్పుడు ఏంటంట? అవును, వెయ్యి పెట్టి చీర కొంట.
మరి నిన్న ఇంకోటి కూడా విన్నానే, మీ డాబా మీద ఫోన్లో మాట్లాడుతున్నావు కదా.
ఏం మాట్లాడాను? ఎవరితో మాట్లాడాను?
అదే మీ సింటూకి, అదే మీ చింతకాయల చిట్టికి కూడా వెయ్యి రూపాయలు చీర కొంటా అని ఫోన్లో మాట్లాడడం నే విన్నానే.
చూడండి మూలశంకర్రావు గారు,
మూల శంకర్రావు, మూల శంకర్రావు.
ఏదో ఒకట్లేండి. ఇదిగో మీరున్నా ఎక్కడిదక్కడే మర్చిపోవాలండి.
ఎలా మర్చిపోతాను, ఎలా మర్చిపోతాను? నీ దగ్గర ఉన్నది వెయ్యి రూపాయలు, మరి ఈవిడికి మరి ఆవిడికి రెండు చీరలు ఎలా కొంటావు?
దాన్నే మేనేజ్మెంట్ ఆఫ్ ఇండియా అంటారు. పెళ్ళాం పర్మనెంటు, కొల్లెం టెంపరరీ. ఇక్కడ వీక్ పాయింట్ మీద కొట్టాలి, అక్కడ లాక్ పాయింట్ మీద కొట్టాలి.
నీ దగ్గర ఉంది వెయ్యే కదా.
ఇద్దరికి వెయ్యి చాలు.
ఎలా?
కొంటాను కదా.
అదే ఎలాగా?
వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఒక చీర కొంటే మరొక చీర ఫ్రీ అనే స్కీమ్లో రెండు కొంట.
వామ్మో, వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, ఊరకనే కనిపెట్టేస్తారు.
అలాగా మీరు కనిపెట్టారా? మూల శంకర్రావు గారు ఇలా రండి.
అలా అన్నా బాగుంది అది.
అదే వన్ ప్లస్ వన్ ఆఫర్లో రెండు కొంటాను. ఒకటి మా ఆవిడికి, రెండు మీ ఆవిడికి.
ఒరే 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 ఒరే.
వేసేసాడు, బాగా వేసేసాడు.